ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రా ప్రేమగల దేవుడు క్షమించే దేవుడు, ప్రేమగల దేవుడు క్షమించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం నూట ముప్పై కీర్తన నాలుగో వచనం, ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం నూట ముప్పై కీర్తన మొదటి నుంచి ఎనిమిది వచనాలు మనం అధ్యాయం చదవండి. దేవుని బిడ్డలారా, పాపి పశ్చాత్తాపంతో ప్రభు వైపు తిరిగితే ఆయన తన కృపలో తాను తప్పక క్షమిస్తాడు. ప్రేమ క్షమాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇవి దేవుని గుణాలు, దైవిక గుణాలు. ప్రేమించేవాడు క్షమించేవాడు, క్షమించబడ్డవాడు ప్రేమించబడ్డవాడు. ఆదాము లోకంలోనికి పాపమును మరణం తీసుకొస్తే తిరిగి తనకు దూరమైన పాపము పాప కలంకమైనటువంటి సర్వ సృష్టిని క్షమించి రక్షించి తన స్వరూపులను తీసుకొని రావడానికి రెండవ ఆదామైన మన ప్రభువైన యేసు క్రీస్తు వారు బలి ఇచ్చుట ద్వారా నూతన సృష్టిని దేవుడు శిలువ మీద ఆరంభిస్తున్నాడు. శిలువ దేవుని ప్రేమను క్షమాపణను లోకానికి చూపెడుతుంది. నూతన సృష్టి అయిన శిలువ యాగంలో కూడా ప్రభు పలికిన తొలి మాట కూడా, తండ్రి వీరేం చేయించినారు వీరు ఎరుగును గనుక వీరిని క్షమించమన్నాడు. దేవుడు ప్రేమాదేవుడు, క్షమాదేవుడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు ఆ నూట ముప్పై కీర్తన నాలుగు వచ్చిన నీ యొద్ద క్షమాపణ దొరుకును అంటాడు. నూట ముప్పై కీర్తన ఏడు వచనంలో యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును అంటాడు. సిలువధారి అయిన మన ప్రభువైన యేసు క్రీస్తు వారు మరోసారి అడుగుతున్నాడు, నీ పాపమును జ్ఞాపకం చేసుకో, పరితపించి పశ్చాత్తాపంతో నా వైపు నా వైపు తిరుగు, కృపతో నేను అనుగ్రహించి క్షమాపణ పొందుమని ప్రియ ప్రభు పిలుస్తున్నాడు. దేవుడు వెలుగే ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రం లేదు. వెలుగు సహవాసం నుండే కుమారుడైన యేసు ప్రభు రక్తం ప్రతి పాపములను మన పవిత్రంగా చేస్తుంది. మన పాపము ఒప్పుకుంటే నమ్మదగిన నీతిమంతుడైన దేవుడు మన పాపను క్షమించి పవిత్రులుగా చేస్తాడు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు చదవండి. తొలి సృష్టిలో దేవుడు మొదటి దినాన్ని ఏం చేశాడు? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు, దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగాను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచాడు. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు. చీకటి పాపమును గుర్తు, వెలుగు ప్రేమ రక్షణ క్షమాపణ గుర్తు. ప్రభు తన సేవాకాలంలో పలికినటువంటి మాట యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, నేను లోకమునకు వెలుగును అని ప్రభు చెప్పాడు. క్రీస్తు ప్రభువారు తన కొండ మీద ప్రసంగంలో మీరు లోకమునకు వెలుగే ఉన్నారని దీవించాడు. వెలుగు క్షమాపణ, వెలుగు చీకటి విషయాలను తెలిపి తెలియపరచడమే కాదు, చీకటి గల కారణాలు కూడా తెలియపరుస్తుంది. స్వార్థం, స్వలాభాపేక్షల ఫలితంగా వ్యక్తి దేవునికి వెలుగుకు దూరం అయిపోతాడు. వెలుగు చీకటిని బహి బహిర్గతం చేయడమే కాదు, చీకటి నుండి బయటపడే మార్గం చూపెడుతుంది. ఆ మార్గమే యేసయ్య. ఆ యేసయ్యే యేసయ్య మనల్ని వెతికి రక్షించాడు. రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినట్టుగా లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. లూకా సువార్త ఏడో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై ఎనిమిది వచనాలు, చీకటిలో ఉన్న పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య వద్దకు వస్తే తన క్షమాపణ గుర్తించింది. విస్తారంగా ప్రేమ కన్నీళ్లతో ప్రభు పాదాలను కడిగింది. తన తల వెంట్రుకలతో తుడిచింది. అచ్చ జటామాంసతో అభిషేకించింది. ఆ దేవుని బిడ్డ లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో విస్తార పాప క్షమాపణ ఆమెకు దొరికింది. ఎందుకంటే ఆమె విస్తారంగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తార పాపం క్షమించబడని నీతో చెప్తున్నాను అంటాడు యేసుప్రభువారు. నలభై ఎనిమిదో వచనంలో నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని ఆమె తాను. దేవుని బిడ్డారా, యేసు నీ పాపములు క్షమించబడ్డాయా? ఎన్ని నీవు లెంటి దినాలు శ్రమల కాల ధ్యానాలు నువ్వు చేస్తున్నావు దేవుని బిడ్డ, నీ పాపములు క్షమించబడ్డాయా? ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నట్టుగా ప్రభు దగ్గర ఒప్పుకొని ఆ ప్రభు వైపు సిలువ వైపు తిరిగావా? నేడే యేసు వైపు తిరుగు, పశ్చాత్తాపడు. నేడే ప్రభు దగ్గర రమ్మని ప్రేమతో మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. సిలువ నాయన నీ ప్రేమను చూపిస్తుంది నాయన, మీ క్షమాపణ చూపిస్తుంది నాయన, నీ దయను కనికరాన్ని చూపిస్తుంది ప్రభా. మా తండ్రి, నీ ప్రే ప్రేమను, క్షమాపణను, కృపణను, మీ విమోచన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాను ఆయన. నీ స్తోత్రాలు తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. స్వదేశ విదేశంలో మా ప్రియులందరినీ దీవించండి ప్రభా. ఎవరైతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో, బిడ్డల వివాహాలు కాక మరి సమస్యలతో, కష్టాలతో, దీర్ఘవ్యాధులతో బాధపడుతున్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. వివాహాలు కానీ యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా నాయన వారికి చక్కని వారు కోరుకున్న సంబంధాలు కుదిరి వివాహాలు ఘనంగా జరుగును గాక. యవన బిడ్డలకు నాయన మా తండ్రి అర్హత మించిన ఉద్యోగాలు ఏసునామములో వస్తును గాక, అద్భుతాలు జరుగును గాక అని స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. రోగులైన బిడ్డలని ప్రత్యేక కృప చూపించి గాయపడిన హస్త హస్తపరచండి ప్రభా, అద్భుతాలు చేయండి ఆయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.